వాళ్ళ పనులు కూడా మేమే చేస్తాం.
ఏ ఏం చెప్తారు ఇక రేవంత్ గవర్నమెంట్కి ఏం చెప్తారు?
పొద్దున్న రాగానే ఏం పట్టించుకుంటలేరు కదా సార్.
ఆ.
తినడానికి తిండి లేవు సార్, చెప్పుకోవడానికి చిగ్గుపోతుంది సార్. పది మందిలో అంత కఠినమైన చర్యలు దిగట్టే ఇస్తున్నాం సార్ మేము.
ఏడవకు.
అక్కడ ఇంత ఘోరమైన పరిస్థితి.
ఏడవ.
ఇరవై ఆరు సంవత్సరాల నుండి మాకున్న తిప్పలు ఇవే సార్.
ధర్నా చేస్తే అరెస్ట్ చేస్తారా సార్? గవర్నమెంట్ ఇది అరెస్ట్ చేస్తారా?
ఎవడొచ్చినా కూడా ఏజెన్సీ వాడు కొత్తడు వస్తాడు, మళ్ళీ కొత్తడు వస్తాడు, వీళ్ళకి సంబంధించిన వాడే వస్తాడు సార్. అక్కడ వాని టార్చర్ భరించలేం, అక్కడ ఉన్న స్టాఫ్ రెగ్యులర్ వాళ్ళే భరించలేం.
ఉమ్.
మాకున్న అంత ఘోరంగా ఒక్కోసారి సార్ ఎందుకు ఇలా అసలు మేము ఎందుకు బతుకుతున్నాం అనే ఫీలింగ్లో ఉండిపోతున్నాం సార్. అక్కడ
ఐదు ఐదు నెలల నుంచి ఐదు నెలల నుంచి జీతాలు రాకపోతే ఎట్లా ఉంది మీ పరిస్థితి?
జీతాలు కావాలని వస్తే ఐదు నెలలు
ఎట్లా సార్ మొత్తం బాకీలే. కిరాణా కొట్టోడు కూడా సామాన్ ఇస్తలేడు సార్ ఇప్పుడు.
ఆ.
ఇయ్యపో అంటున్నాడు.
వెయ్యబో అంటుడు సార్ వాడు,
ఆ.
వస్తే కూడా సార్,
పాత కట్టండి తీసుకోండి అని అంటుడు సార్ వాళ్ళు.
స్కూల్ ఫీజు
మరి ఏమంటారు
వస్తే కూడా
కట్టలేకపోతున్నాం.
రేవంత్ మంత్రిని కావచ్చు, ముఖ్యమంత్రి అడిగితే
వాళ్ళు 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 ఏం సపోర్ట్ లేదు.
అందరికీ మా ప్రెసిడెంట్ సారు, మా యూనియన్ ప్రెసిడెంట్ సారు
అత్తయ్య అత్తయ్య అనే బాధ తప్ప వేరేది ఇప్పటిదాకా ఏం లేదు సార్.
ఆ.
ఇప్పుడు దసరా వస్తుంది సార్, దీపావళి వస్తుంది సార్, పిల్లలు చదువుతుర్రు, ఒక్కొక్కళ్ళకి ఫీజులు కట్టలేకపోతున్నాం సార్. స్కూల్ నుండి పంపిస్తున్నారు సార్ బయటకి.
ఆ.
ఘోరమైన పరిస్థితి సార్. ఎవరికి చెప్పుకుంటారు సార్, ఎవరు న్యాయం చేస్తలేడు. ఇంకా కొంత ఘోరమా సార్.
ఆ. తినడానికి తినడానికి దొరుకుతున్నది కొంచెం.
తిండి తిండి కూడా లేదు సార్, అది కూడా కష్టమే సార్, అతి కష్టం. మేము చేసేది పదిహేను వేలు పన్నెండు వేల జీతంకి ఏమొస్తుంది సార్ మాకు?
అది అది కూడా ఇస్తలేరా?
అది కూడా చక్కగా వస్తలేదు సార్, అది ఘోరం సార్.
ఆ, స్కూల్
పిల్లల్ని అయితే బయట కొట్టేస్తుర్రు,
హాల్ టికెట్ ఇస్తలేరు పిల్లలకు.
మరి ఇప్పుడు బయటికి వెళ్ళకూడదు, ఎట్లా చదువుకుంటారు మరి వాళ్ళు?
ఇంటికాడ కూకునే
బతిలాడుతున్నారు సార్. ఇంటికాడ ఉంటుర్రు వారం వారం రోజులు, పోయి కాలు పట్టుకుంటున్నారు సార్. రేపు వస్తే ఎల్లుండి వస్తే ఇంకో నెల వస్తాయి.
సార్, ప్రిన్సిపాల్కి కాళ్ళు పట్టుకుంటున్నాం, జీతం వస్తే ఇస్తాం
ఆ.
ఇట్లాంటి పరిస్థితి సార్ మాది.
కట్టుకోకుండా ఇస్తాం. పిల్లలకు
ఇంత
చాలా ఇబ్బంది.
ఒక్కొక్క
ఘోరంగా మేము
మరి
ఆదివాసులు
సంవత్సరం బాగా
ఎన్ని మీరు
చేస్తున్నాం సార్.
ఎక్కువ ఉన్నారు సార్.
ఎన్ని రోజుల నుంచి చెప్తుంటే రేవంత్ రెడ్డి ఏమి స్పందన లేదా?
ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్, ఏ
లేదు, ఏం లేదు సార్.
ఆ.
స్పందన లేదు, ఏం లేదు. చేస్తే చేయండి, లేకపోతే బంద్ కానీ. కాంట్రాక్టర్ అక్కడికి వెళ్ళి ఏజెన్సీ వాళ్ళు తీసుకున్న వాళ్ళు చేస్తే చేయరాబాయ్, లేకపోతే బంద్గా అంటాడు, వేరే పెట్టుకుంటా.
దుర్గలొచ్చినాం డిస్టిక్.
వేరే దగ్గర లక్ష.